ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మన ఆయుష్, మన మేధాశక్తి, మన పని సామర్థ్యం, ఎనర్జీ లెవెల్స్ ఇవన్నీ నీటి మీద, ఆహారం మీద ఆధారపడి ఇవన్నీ మంచిగా ఉండేదానికంటే గాలిని పట్టే ఇవన్నీ బాగుంటాయి అని ఒక్కళ్ళు మన ఋషులు మాత్రమే తెలుసుకోగలిగారు. ఆ గాలిని బాగా తీసుకునే ఇవన్నీ ఎక్కువ సంవత్సరాలు జీవించినంతకాలం, పూర్తి ఆయుష్ ఉన్నంతకాలం శారీరకంగా, మానసికంగా ఎక్కువ ఆయుష్తో జీవించగలిగారు. ఈ భూమి మీద ఏ మనుషులకి గాలితోనే మన జీవితం అన్ని విధాలా బాగుంటుంది అని ఎవరూ నిరూపించలేకపోయారు, ఒక ఋషులు నిరూపించగలిగారు. ఒక్కసారి మీరు ఆలోచించండి, ఆహారం తినకపోతే కొన్ని నెలలు బ్రతకగలుగుతాం, నీరు త్రాగకపోతే కొన్ని రోజులు బ్రతకగలుగుతాం, గాలి పీల్చుకోలేకపోతే కొన్ని సెకండ్స్లో చచ్చిపోతాము. అంటే మన బ్రతుకుకి ప్రాణవాయువు ఎంత అవసరమో ఈ ఒక్క ఎగ్జాంపుల్తో అర్థమవుతుంది కదా. అలాంటి ప్రాణవాయువుని మనం సరిగా తీసుకుంటున్నామా, సరిగా తీసుకోలేకపోతున్నామా? ఎప్పుడు ఈ ఆలోచన అసలు ఎవ్వరు చేయరు కదా. అసలు ప్రపంచ జనాల్లో అసలు ఎవ్వరికీ ఆలోచన లేదు. మన దేశంలో ఒక్క ఋషులే నువ్వు ఫస్ట్ ఆలోచించాల్సింది నీటి గురించి కాదు, ఆహారం గురించి కాదు, గాలి గురించి. దీన్ని సరిగా తీసుకో, నీ జీవితం సవ్యంగా ఉంటుంది అని వాళ్ళు ప్రాక్టికల్గా రుజువు చేశారు. ఈ విషయం ఎందుకు ఈరోజు చెప్తున్నాము అంటే, మన ఊపిరితిత్తులు ఆటోమేటిక్గా పనిచేస్తూ గాలి వెళ్ళి వచ్చేస్తూ ఉంటుంది. ఆటోమేటిక్గా వెళ్ళి వచ్చేస్తున్నది కదా, ఇక మనం దాని గురించి ఆలోచించేది ఏమిటని మీరు అందరూ అనుకుంటున్నారు. మన ఊపిరితిత్తుల సామర్థ్యం ఎంత తగ్గిపోతున్నదో మనం దాని మీద మైండ్ పెట్టినందువల్ల, ప్రాణవాయువు బాగా వెళ్ళే ప్రాణాయామం లాంటి చేయనందువల్ల ఎంత లాస్ అవుతున్నాం ఫిజికల్గా, మెంటల్గా, మరి ఆయుష్, ఎఫిషియన్సీ ఇవన్నీ తగ్గిపోతున్నాయి. అందుకని ఒక్క ప్రాణవాయువుని బాగా తీసుకోగలిగితే ఈ సామర్థ్యాలన్నీ మీకు పెరుగుతాయి. లంగ్స్ యొక్క కెపాసిటీ ఎంత తగ్గిపోతున్నదన్న సైంటిఫిక్ పరిశోధన ఇప్పుడు ఒకటి నేను నిరూపించిన దాన్ని మీకు తెలియచేయబోతున్నాను. మనకున్న రెండు ఊపిరితిత్తులు 23 సంవత్సరాల ఏజ్ వచ్చేసరికి పూర్తి సామర్థ్యాన్ని తయారు చేసుకోగలుగుతాయి. అంటే బిడ్డలు పుట్టినప్పటి నుంచి పూర్తిగా లంగ్స్ మంచిగా తయారై పూర్తిగా ఎక్కువ గాలిని పీల్చుకునే సామర్థ్యం అనేది మ్యాక్సిమం 23 వరకు ఉంటుంది. ఆ ఏజ్కి పూర్తిగా వచ్చేస్తుంది. 23 నుంచి అలాగే సామర్థ్యం ఫుల్ కెపాసిటీతో లంగ్స్ ఉండి 40 వరకు మెయింటైన్ అవుతుంది. అందుకని 20 నుంచి 40 మధ్యలో మనం బాగా ఏదైనా చేయగలిగేంత ఎనర్జీ లెవెల్స్ బాగా ఉంటాయి. 40 నుంచి ఊపిరితిత్తుల సామర్థ్యం క్రమేపీ తగ్గటం మొదలవుతున్నదనేది ఇంతకు ముందు చేసిన పరిశోధనల ఆధారం అన్నమాట.
40 వరకన్నా బాగుంటున్నది కదా అని ఇప్పుడు అనుకుంటున్నాం. అలాగే అందరూ అనుకున్నారు. ఈ మధ్య ఒక కొత్త పరిశోధన, ఇది పూర్వం రోజుల్లో మాట, ఈ రోజుల్లో అలా కూడా లేదు. 23 ఏజ్ వచ్చేసరికి ఊపిరితిత్తులు మంచి సామర్థ్యంతో, ఫుల్ కెపాసిటీతో, లంగ్ కెపాసిటీతో ఉంటున్నాయి. 40 వరకు మెయింటైన్ అవుతుంది అనుకున్నాం కదా, ఇది తప్పు అని నిరూపించారు వాళ్ళు. 23 నుంచే ఇక పాతికేళ్ల వయసు వచ్చిన దగ్గర నుంచే ఊపిరితిత్తుల సామర్థ్యం తగ్గటం మొదలైందంట. ఎంత తగ్గటం మొదలవుతున్నది అని లెక్కలతో సహా లంగ్ కెపాసిటీ టెస్ట్ని మరి ఉంటాయి కదా, FEV అంటారు, ఫుల్ ఎక్స్పైరేటరీ వాల్యూమ్ అంటారు. ఇలాంటి టెస్ట్ల ద్వారా ఎంత తగ్గుతున్నది, 25 సంవత్సరాల నుంచే లంగ్ కెపాసిటీ తగ్గటం మొదలైందంటే ఊహించుకోండి, ఇక పెళ్ళి ఈడు వచ్చేసరికి తగ్గిపోవటం మొదలవుతున్నది. అందుకని ఈ రోజుల్లో ఫిజికల్గా, మెంటల్గా ఆయుష్ అన్నీ తగ్గిపోవటానికి, ఎఫిషియన్సీ తగ్గిపోవటానికి కూడా ఇది కారణం అవుతుంది. ఎంత తగ్గటం మొదలవుతుంది అన్నారంటే ఆడవారికి 20 సంవత్సరాల వయసు వచ్చేసరికి ఇక తగ్గటం మొదలైంది. FEV, గాలిని మామూలుగా బాగా పీలుస్తాం, తర్వాత ఆటోమేటిక్గా ఇన్హలేషన్ చేసాక ఎక్సలేషన్ చేస్తుంటాం కదా, జరిగేటప్పుడు ఒక సెకండ్లో ఎంత గాలి బయటికి వెళుతుంది అనేది కొలతలు కొలిసినప్పుడు FEV అంటారు దాన్ని. 20 ఏజ్ దాటిన తర్వాత నుంచి 26 ml per second వీళ్ళకి తగ్గిపోతున్నదట. అదే మగవారికి తీసుకుంటే 38 ml per సెకండ్కి తగ్గుతున్నదంట. అంటే వదిలే గాలి తగ్గుతున్నదంటే పీల్చే గాలి కూడా ఆటోమేటిక్గా తగ్గుతుంది. ఎంత వదులుతామో అంత బాగా ఎక్కువ తీసుకుంటాం, లెక్క అట్లా ఉంటుంది. లేకపోతే ఎంత బాగా ఎక్కువ తీసుకోగలుగుతామో అంత బాగా ఎక్కువ వదలగలుగుతాం. ఈ లంగ్ కెపాసిటీ తగ్గటం అనేది అసలు 20-23 ఏజ్ నుంచే తగ్గిపోతున్నది అటప్పుడు. అంటే ఎప్పుడో 50-60 దాటాక తగ్గాల్సిన కెపాసిటీ ఇంత చిన్న ఏజ్కి తగ్గుతున్నది. అందుకనే ఈ రోజుల్లో ఆయుష్ తగ్గిపోవటానికి, ఎనర్జీ లెవెల్స్ తగ్గటానికి, ఎక్కువసేపు పనిచేయలేక అలసటకు గురవ్వటం, గాలి లేక అన్నమాట. ఇలాంటి లంగ్ కెపాసిటీ తగ్గటానికి మరి వీళ్ళు ఎంతమంది మీద పరిశోధన చేశారు, ఎన్ని సంవత్సరాలు చేశారు అనేది వింటే ఆశ్చర్యం వేస్తుంది. 30,438 మందిని తీసుకున్నారు. వీళ్ళు 4 ఏళ్ల వయసు నుంచి 80 ఏళ్ల వయసు మధ్య వారిని తీసుకున్నారు ఇంతమందిని. ఇందులో ఆడవారు తీసుకుంటే 15,703 మంది, మగవారు తీసుకుంటే 14,738 మంది మగవారిని తీసుకున్నారు. వీళ్ళందరికీ పల్మనరీ ఫంక్షన్ టెస్టులు చేశారన్నమాట. ఇలాంటి పరిశోధనలో 29 ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూషన్స్, హాస్పిటల్స్, కాలేజెస్, అన్నీ పాల్గొన్నాయి అన్నమాట. ఈ లంగ్ కెపాసిటీ ఏజ్లు ఇట్లా తగ్గుతున్నది అని ఈ పరిశోధనల సారాంశాన్ని 2025 మే 15వ తేదీన Barcelona Institute for Global Health వారు the Lancet respiratory medicine అనే గొప్ప జర్నల్లో ఈ పరిశోధనల సారాంశాన్ని లంగ్ కెపాసిటీ ఇట్లా 23 ఏజ్ నుంచే తగ్గటం, ఆడవాళ్ళకి 20 ఏజ్ నుంచే తగ్గటం మొదలవుతున్నదని వీళ్ళు ఇంతమంది మీద రుజువు చేశారు. ఇక్కడ ఏమన్నా వీళ్ళకి ఏమన్నా సిగరెట్ల అలవాట్లు ఉన్నాయా, కెమికల్ పొల్యూషన్ వల్ల ఏమన్నా తగ్గిందా, ఏమన్నా సిగరెట్లు తాగేవారు ఇంట్లో ఉంటే ప్యాసివ్ స్మోకింగ్ అంటారు కదా, అలాంటి ప్రభావం వల్ల తగ్గిందా అని చూసుకుంటే వీళ్ళు ఏమైనా ఫిజికల్ యాక్టివిటీ అస్సలు చేయట్లేదా, ఈ 4 కారణాల వల్ల ఏమైనా తగ్గిందంటే ఈ 4 ఏళ్ల వయసు నుంచి 80 ఏళ్ల వయసు వరకు అసలు ఇలాంటివి ఏమీ లేని వారిని తీసుకున్నారు మళ్ళీ పరిశోధనకి. అలాంటివి ఉంటే ఇంకెక్కువ తగ్గటం, ఇంకా ఆస్తమా లాంటి ఇట్లాంటివి ఉంటే ఇంకెక్కువ తగ్గటం జరుగుతుంది. అసలు ఏమీ లేని వారిని తీసుకుని ఇట్లా చూస్తే తగ్గింది. దీనికి కారణము అన్ని ఎక్కువగా ఉడికిన ఆహారాలు తినటము, శరీరం ఉండవలసిన దానికంటే వెయిట్ ఎక్కువ పెరగటము, బొజ్జ ఎక్కువ పెరగటము, ఇలాంటివి ఉండటం వల్ల లంగ్ కెపాసిటీ ఆటోమేటిక్గా తగ్గిపోతున్నది. 25 to 30% lung capacity 23 age నుంచి 25 సంవత్సరం ఏజ్ నుంచే తగ్గిపోవటం జరుగుతున్నదట. 25-30% లంగ్ కెపాసిటీ మనకు ఆ ఏజ్ నుంచి తగ్గిపోతున్నదంటే మీరు ఒక్కసారి 30% ఏజ్ మీకు తగ్గిపోయినట్టే, ఆయుష్ తగ్గిపోయినట్టే, 30% మీ ఎనర్జీ లెవెల్స్ తగ్గిపోయినట్టే, 30% మీ బ్రెయిన్ ఎఫిషియన్సీ తగ్గిపోయినట్టే. ఇవి ఎట్లాంటి ఇంత పర్సంటేజ్ తగ్గిపోవటానికి ఏమాత్రం బొజ్జ ముందుకొచ్చిందా బొజ్జ వెళ్ళి లంగ్స్ నొక్కేస్తుంది. బరువు పెరుగుతున్నామా, మనం తీసుకునే ప్రాణవాయువు చాలదు, ఇంకెక్కువ తీసుకోవాలి. ఎక్కువ సార్లు తీసుకుంటే తక్కువగాలే చేరుతుంది లోపలికి, లంగ్ కెపాసిటీ తగ్గుతుంది లావయ్యే కొద్దీ, డిమాండ్ పెరిగిపోయి. మరి దీనితో పాటు స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ లెవెల్స్ కాస్త ఎక్కువ ఉన్నాయి అనుకోండి, గాలి గొట్టాలు కొంత నేరో అయిపోతాయి, బాగా సాగేవి. ఇలాంటి కారణాలతో లంగ్ కెపాసిటీ తగ్గిపోతున్నది. అందుకని మన సామర్థ్యం బాగా ఉండాలి అంటే లంగ్ సామర్థ్యాన్ని ఫస్ట్ పెంచుకోవాలి. లంగ్ కెపాసిటీని పెంచుకోవటానికి ప్రాణాయామం తప్ప మరో పరిష్కారం లేదు. ప్రతిరోజు మీరు ఒక 10 minutes 12 minutes అన్న ప్రాణాయామం చేయండి. 25-30% మరి ప్రాణవాయువు వెళ్ళటం అనేది మీ లంగ్ కెపాసిటీ పెంచుకోవటానికి అవకాశం ఉన్నది. దీనికి పరిష్కారం ప్రాణాయామం అనేది కూడా వాళ్ళు ఈ మధ్య సైంటిఫిక్గా రుజువు చేశారు. ప్రాణాయామం ద్వారా 25-30% లంగ్ కెపాసిటీ పెరుగుతున్నదని కూడా నిరూపించిన పరిశోధనలు మరొక వీడియోలో నేను మీకు అందిస్తాను. చక్కగా అక్కడ చూడండి ఎంతమంది చేశారు, ఎంత బాగా పెరిగింది అనేది. కాబట్టి చిన్నప్పటి నుంచి పిల్లలకి లంగ్ కెపాసిటీ తగ్గకుండా ప్రాణాయామం చేయించటం, మీరు ఏ పని చేసుకున్నా శ్వాస అతి ముఖ్యం, దానికోసం ప్రాణాయామం, దీనికి మించిన గొప్ప విద్య మరొకటి లేదు. మహానుభావులైన ఋషులు మనకు వాళ్ళ గాలి బాగా పీల్చుకోవటం ప్రాణాయామం ద్వారా తెలుసుకుని మనకు దాన్ని అందించారు. ఇప్పటికైనా దాన్ని ఉపయోగించుకోగలిగితే 30% మన పని సామర్థ్యాన్ని, మన ఆలోచన సామర్థ్యాన్ని, మన ఆయుష్ని ఇవన్నిటినీ గాలిని పీల్చుకోవడం ద్వారా పెంపొందించుకోవచ్చని, బొజ్జస్సులు ఉండకుండా, బరువస్సులు లేకుండా శరీరాన్ని మంచి షేపులో కాపాడుకుంటే లంగ్ కెపాసిటీ ఇంకా బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.